ఈ నా ఈ అవిశ్వాసం పెట్టి ఈరోజు పడుకున్న గాడిదని లేపి గుద్ద మీద దండించుకున్నారు చూడు నాకు. వాళ్ళ కాడ కార్డులు పెట్టుకుని మా వాళ్ళకి ఇవ్వడంలే, కార్డు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మొత్తం వాళ్ళు అసలు చేయనేలే మెంబర్షిప్ అంతా మేమే చేసింది. చేసే ఈయన పక్కన ఉంది ఒక ఊరు, ఆ ఊర్లో పెట్టుకొని కూర్చున్నారు ఈయన పెట్టేలా. సిగ్గులే కొంచెమన్నా పార్టీ బాగుపడే విధంగా మనం పోరాడాలి కానీ ఈ రకంగా ఇంత కరప్షనా కానీ ఇట్లా చిల్లర నా కొడుకులు ఎప్పుడు చూడలే. ఎవరితో తినారు ఈడ? ఎవడు కాదు. చిలకాలాలు తీసుకొని మొగుళ్ళను కొట్టేటోళ్ళు ఈడ పెత్తనం. ఇదంతా కూడా మార్చుకోకపోతే చాలా ఇబ్బందుల పాలవుతారు చూడండి. నీతిగా చేయండి, ప్రజలకు సేవ చేయండి. బీసీ లోన్లు, ఎస్సీ లోన్లు, అరే చివరకు ఎప్పటి నుంచో స్కూళ్ళల్లో వంట చేసేతోలనా తీసి డబ్బులు తీసుకొని మొబైల్ వేసేది. ఎప్పటి నుంచో పాపము స్వీపర్లనా? ఏంటయ్యా రాజకీయం? స్వీపర్ల జోలికి పోతే మీకు ఏంది వచ్చేది? వాళ్ళని తీసేసి ఇంకొకటి పెడతారా మీరు? మొత్తం మీద జరుగుతూ ఉన్నటువంటి వ్యవహారాలు, ఇంత చెడ్డ పేరు పది నెలలలో వచ్చినటువంటి నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. మొన్న కూడా నేను ఒక సర్వే రిపోర్ట్ చూస్తుంది నేను, దాంట్లో నంబర్ వన్లో దీన్ని సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏం పని ఉందయ్యా సుధాకర్ రెడ్డి మీద అవినీతి? ఆ కమిషనర్ అయితే నేను అడిగిన మొత్తము ఈడ ఉన్నటువంటి మోటార్లు, కొత్త మోటార్లు మోటార్లు పైపులు అన్నీ స్క్రాప్ కింద అమ్మిపారు. ఆ లెక్క కూడా ఇంకా పెట్టారో లేదో లెక్క, స్క్రాప్ కొన్ని లక్షల రూపాయలు. యాడన్నా ఉందేమయ్యా కుక్కలు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు కుక్కలు పట్టడానికేనంట. అసలు కుక్కలు పట్టినారు వీళ్ళు, వేరే కుక్కలు ఉన్నారు, రాజకీయ కుక్కలు. వాళ్ళని పట్టుకుంటారు, వాళ్ళు పట్టుకుంటారు. ఒక రెండు ఫోటోలు పెట్టేది, పట్యం అనేది వేసుకునేది. ఏది ఏ ఏదైనా వదులుతున్నారా మీరు? అంతా ఈడ చుట్టాలని వేసుకున్నారు, మొత్తం చుట్టాలే, దగ్గర దగ్గర చుట్టాలు. ఈ బియ్యము పాణ్యంలో అయితే పట్టుకుంటే దాదాపు ఎంత మూడు వేల నాలుగు వేల క్వింటాళ్ళు పట్టుకుంది.
ఇంకా ఈ నుంచి అయితే ఇంకా నిరంతరంగా ఏమపోతూనే అది ఏడు నియోజకవర్గాల్లో గెలిపించుకున్నాం ఇక్కడ తెలుగుదేశాన్ని. మా పాత్ర కూడా ఉంది గెలవడానికి. అట్లాంటిది ఇక్కడ ఇంత అవినీతి, ఊహించని అవినీతి. ఇంకా పోతే మళ్ళీ దొరకదేమో, దొర ఏ అడుగడుగునా. అరే రిజిస్టర్ ఆఫీస్లో ప్రతి నెల ఇవ్వాలన్నా డబ్బులు తీసుకుపోయి ప్రతి దానికి నెలకింత ఇవ్వాలన్నా. ఏడ లేదయ్యా ఇది, ఏడ లేదు ఇది, ఎక్కడ ఇట్లాంటివి ఎక్కడ లేవు. ఒక్కొక్క డిపార్ట్మెంట్ కా ఒక్కొక్క డిపార్ట్మెంట్కు ఒకటి ఇన్ఛార్జా, పంచాయతీరాజ్కు ఒకటి ఇన్ఛార్జ్, ఆర్డబ్ల్యూఎస్కు ఒకటి ఇన్ఛార్జ్, ఇసుక నా కొడుకుల ఆడ ఆడ సింగారము ఆ ఏరియాలో ఇసుక రీచ్ ఆ నుంచి స్మగుల్ చేసి అమ్ముకుంటున్నారు నా కొడుకులు. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాం. దీని మీద రెక్టిఫై చేసుకోకపోతే కాదు. ఏం బలం ఉంది మీకు? నాలుగు ఓట్లు పడవు మీకు. రేపు పొద్దున స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి ఎనిమిది నెలలలో. నువ్వు ఒక్కడిని గెలిపించుకోలేరు మీరు. మీ కథ ఏమవుతుందో. అక్కడ కూడా ఖచ్చితంగా మేము రిపోర్ట్ చేస్తాం, ఖచ్చితంగా మేము పిటిషన్ పెడతాం. పార్టీకి బాగా చెడ్డ పేరు తెచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏం అవసరం ఉందయ్యా? తెలుగుదేశం పార్టీలో చేరారు వీళ్ళంతా, సిన్సియర్గా పనిచేస్తున్నారు వాళ్ళు, పార్టీ కోసం పనిచేస్తున్నారు. అభివృద్ధి చేయాలన్నటువంటిది ఒకటి ఒక ధ్యేయంగా నా దగ్గర మా దగ్గర ఉన్న తర్వాత మేమేమి అక్రమ మార్గంలో పోనీయం. ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాలు ప్రజలు హర్షించడం లేదు. ప్రజలు ఈరోజు జరిగినటువంటి పరిణామం ఏంద్రండి, చిల్లర నా కొడుకులు, ఆవుల నా కొడుకులు, తెలివిలేదా ఈ నాయనలు కానీ అందరూ తిట్టుకుంటున్నారు. నా ఫోన్లు వస్తున్నాయి, చిల్లర నాయనలే ఈ నాయనలు అని. మరి నేను చెప్తూనే ఉన్నా కదరా చిల్లర నా కొడుకులని.